బాబాయ్ నమస్తే, మీ పేరు బాబాయ్?
నమస్తే రమేష్, వ్యవసాయం పని చేస్తాం.
ఏం రమేష్, ఏం చేస్తారు? వ్యవసాయం చేస్తారు. ఎలా ఉంది బాబు మరి ప్రభుత్వం మీరు అనుకున్నట్లుగా పనిచేస్తుందా chandrababu నాయుడు ప్రభుత్వం?
బాగా చేస్తుందండి. రైతుకి డిప్పు పైపులు కానీ స్ప్రింక్లర్లు కానీ మొత్తం ఇస్తున్నారు. వాళ్ళు ఐదు సంవత్సరాల్లో ఒక డిప్పు పైపు కానీ ఒక స్ప్రింక్లర్లు కానీ ఒక్కటి ఇచ్చారు గురు. అది
మరి chandrababu ప్రజల్ని పట్టించుకోవట్లేదంట కదా మరి.
అసలు అవన్నీ ఒట్టి మాటలు అయ్యి అసలు వాళ్ళు గిట్టని మాటలు చెప్పుకోవటం. chandrababu బ్రహ్మాండంగా చేస్తున్నాడు పరిపాలన. అది
అసలు ఏం చేశాడు బాబాయ్ chandrababu? అసలు ఏం చేశాడు మీకు?
chandrababu అన్ని పనులు చేస్తున్నాడు సార్, రైతులకు బాగా ఉపయోగపడే. ఇవాళ యూరియా మూడు వందల యాభై అయితే మూడు రెండు వందల డెబ్బైకి ఇస్తున్నాడు రైతులకి. ఈ
అంటే ఆ యూరియా విషయంలో కూడా chandrababu బ్లాక్ మార్కెట్లో అమ్మేసుకుంటున్నాడని చెప్పి అన్నారు.
అసలు లేదు, అసలు రెండు వందల డెబ్బై రూపాయలకి ఇవాళ యూరియా ఇస్తున్నారు. బ్రహ్మాండంగా సాలినంత ఉంది ఈ యూరియా, ఎవరు లేదనేది ఏ ఊళ్ళో లేదో చెప్పమను.
అంటే chandrababu అంటే రైతులకు పడదు, రైతు రైతులను పట్టించుకోడు chandrababu అంటున్నారు.
అవన్నీ ఒట్టి మాటలు సార్. అవన్నీ రైతులకు బాగా చేస్తుంది chandrababu నాయుడే. దాంట్లో ఏమాత్రం సమస్య అసలు ఆలోచించాల్సిన పని కూడా లేదు. ఇప్పటికీ ఆల్రెడీ డ్రిప్ పైపులు కానీ స్ప్రింక్లర్ పైపులు కానీ మొత్తం ఇచ్చేశాడు.
అంటే గతంలో జగన్మోహన్ హయాంలోనే రైతులకి రైతు భరోసా కేంద్రాల ద్వారా ఎన్నో సంక్షేమ పథకాలు అందించాము, రైతు భరోసా ఇచ్చామని చెప్పి అంటున్నాడు.
ఏమి ఇచ్చాడు సార్? ఏమి ఇచ్చాడు సార్ అసలు? ఏమి ఇచ్చాడు? ఏమి ఇలా అసలు
మరి ఇప్పుడు chandrababu గారు వచ్చాక అన్నదాత సుఖీభవ పెడితే ఏదో డబ్బులు ఇస్తా అని చెప్పి అన్నారు, పడుతున్నాయా బాబాయ్?
పడుతున్నాయి సార్ అవి అసలు ఏ ఆగటంలా. వాళ్ళు రెండు వందల యాభై పింఛన్ పెంచాలంటే ఐదు సంవత్సరాలు పట్టింది. ఈయన ఫస్ట్ సంవత్సరం రాకతలిక మూడు నెలలు ముందు ఇచ్చాడు సార్ డబ్బులు పింఛను ముసలోళ్ళకి. ఐదు సంవత్సరాలు పట్టింది రెండు వందల యాభై పింఛను పెంచడానికి. అది
అంటే chandrababu ఏదైతే జగన్మోహన్ రెడ్డి పెట్టిన పథకాలు మొత్తం పేర్లు మార్చుకుని chandrababu పెట్టాడంట కదా.
అసలు ఏది మార్చలే, అది అన్నీ చేస్తానే ఉన్నాడు. అవన్నీ వాళ్ళు ఏదో గిట్టని మాటలు చెప్పుకోవటమే కానీ అన్ని పథకాలు చేస్తానే ఉన్నాడు బాగానే. అది
మరి chandrababu హయాంలో ఏమైనా డెవలప్మెంట్ ఏమైనా గమనించారా మీరు?
బ్రహ్మాండంగా డెవలప్ అయిందండి. ఒక రోడ్లో ఒక తట్టెడు మట్టి పోసారు, ఇవాళ సిమెంట్ రోడ్లు ఏంది గ్రామాల్లో ఎట్టుంది అసలు. బ్రహ్మాండంగా చేస్తున్నాడు సార్. ఇవాళ గతంలో అసలు ఒక తట్టెడు మట్టి పోసారు రోడ్లకి.
గతంలో ఎలా ఉండేది బాబాయ్?
ఆడ సైడ్ కాలువలో ఆడ మురికి కాలువలు పట్టిపోయినాయి, ఎక్కడైనా చేశారు. ఇవాళ చేస్తున్నారు ఈ గవర్నమెంట్ వచ్చినాక. అప్పుడు ఏం చేశారు సార్ అసలు? ఎడన్నా ఒక తట్టెడు మట్టి పోసారు అక్కడ కయ్యల్లో, మోకాటి లోతున కయ్యలు.
అంటే కల్తీ మద్యంలో జోగి రమేష్ అరెస్ట్ చేస్తే కక్ష సాధింపుగా అరెస్ట్ చేసే chandrababu అని చెప్పి అంటున్నారు.
అసలు అవన్నీ కాదు, వాళ్ళు కావాలని ఈ గవర్నమెంట్ని కించపరచడానికి చేశారు. వాళ్ళు చేసిన దానికి వాళ్ళు పనిష్మెంట్ ఇచ్చారు అంతే, ఏ రగేం లేదు కాదు అసలు.
కక్ష సాధింపు అయితే కాదు.
వాళ్ళు చేసిన కల్తీ మద్యం ఇంతకుముందు వాళ్ళు చేసి అమ్మారు. దాని గుండా ఏళ్ళ మంది చచ్చిపోయారు జనాలు. ఇవాళ అసలు ఆ కల్తీ ముందే దొరకదు అసలు. వీళ్ళు కావాలని చేశారు, కచ్చిపూరితంగా వాళ్ళని ఇరికిద్దామని వాళ్ళే గోతిలో పడ్డారు.
ఇప్పుడు chandrababu కూడా కల్తీ మద్యం ఇస్తున్నారంట కదా బాబాయ్.
అసలు లేదు సార్, అసలు అది కాని రావటానికి కూడా లేదు ఇవాళ ఆ మద్యం. అసలు బ్రహ్మాండంగా వస్తుంది, ఒరిజినల్గా వస్తుంది ఇవాళ ఆ తాగే వాళ్ళకి.
అంటే ఈ ఏదైతే ఎన్డీఏ కూటమిలో గెలిచి గెలిచిన ఎమ్మెల్యేలు కూడా ప్రజల్ని పట్టించుకోవట్లేదు అంటున్నారు.
అసలు అవన్నీ ఒట్టి మాటలు, బ్రహ్మాండంగా పట్టించుకుంటున్నారు. మాది అద్దంకి నియోజకవర్గం. మా సార్ ఇప్పుడు అసలు ఎంత పని చేస్తున్నాడంటే అసలు ఇంటికి వచ్చారు కూడా ఆయన ఆఫీస్ నుంచి, అట్ట పని చేస్తున్నాడు.
గతంలో ఎలా ఉండేది? ఎమ్మెల్యేలు మీ ఇంటికి వచ్చి అన్న అడిగారా, మీ కష్టసుఖాలు అని తెలుసుకున్నారా?
అసలు ఊళ్ళోకే వచ్చారు కదా.
ఏడుంది సార్ ఆ రోజు? ఏడన్నా ఊరికి ఒక చెరువు ఉంటే చెరువులు కూడా అమ్ముకున్నారు ఆ గవర్నమెంట్లో. మంచినీళ్ళ చెరువుల్లో చేపలు వేసేది ఏడుంది? ఏ ప్రతి ఊరు చెరువులు అమ్ముకున్నారు వాళ్ళే, గవర్నమెంట్ వాళ్ళే. వీళ్ళకి పని లేకుండా ఇవాళ అసలు నేను మొన్న మా మంత్రి గారిని కూడా అడిగా, సార్ మీకు చెరువులు ఏడని తెలియదు, పోయిన గవర్నమెంట్లో అన్ని చెరువులు తెలుసు సార్ వాళ్ళకని అడిగా. చెప్పాడు, నవ్వాడు.
మరి ఏం చెప్తారు ఫైనల్గా జగన్మోహన్ రెడ్డికి chandrababu మధ్య తేడా ఏం చెప్తారు అసలు మీరు?
chandrababu నాయుడు బాగా చేస్తాడండి పరిపాలన, అనుభవం ఉంది, సీనియారిటీ ఉంది, చేస్తాడు సార్.
మరి ముసలాడు అయిపోయారు అంటున్నారు.
ముసలోడు లేదు ఇవాళ, ఆయన కుర్రోడైన ఒకటి, ఆయన ముసలోడైన ఒకటి. ఇంకా అసలు ఈ ఒక పీరియడ్ కూడా ఆయనకి తిరుగులేదు సార్ అసలు. అది
అంటే ఓ పక్కన chandrababu ప్రజల్ని పట్టించుకోకుండా బయట దేశాల్లో జలసాలు చేస్తున్నాడు chandrababu, ప్రజలను పట్టించుకోవట్లేదు.
అవన్నీ ఒట్టి మాటలు, వీళ్ళేదో ఊరక ఇది చెప్పుకోవటానికి అది అది అంతే, అసలు ఏం లేదు.
మరి I T minister Lokesh గారి పనితీరు ఎలా ఉంది మరి?
బ్రహ్మాండంగా ఉంది సార్, మంచి స్పందన ఉంది సార్. అసలు అసలు ఎవరు బాగులేదన్నా ఏదన్నా స్పాట్లో పని కావాలంటే ఆమె చేసి పారనుగుతున్నాడు సార్. ఎవరు పిల్లలకు బాగులేదన్నా ఎవరికి బాగులేదన్నా కూడా స్పాట్లో ఎమ్మటే ఫోన్ ఎత్తి ఆమెను మాట్లాడుతున్నాడు సార్, బ్రహ్మాండంగా చేస్తున్నాడు.
అంటే అనుకున్నారు బాబు ఈ ఈ ఎమ్మెల్యే మనం గెలిపించుకున్న ఎమ్మెల్యేలు ఈ విధంగా పని చేస్తారు అని చెప్పి మీరు అనుకున్నారు అసలు?
అనుకున్నాం సార్, అనుకోనేగా మేము ఓట్లు వేసి గెలిపించుకుంది, మేము వేసి గెలిపించుకుంది అందుకే కదా. టీడీపీకి ఓట్లు ఎత్తే వాళ్ళు కష్టపడి పని చేస్తారు, అప్పుడు ఒకటి చేయలేదు అని అనుకొని చేశాం సార్. అది
అంటే రెండు వేల ఇరవై తొమ్మిదిలో వైసీపీ పార్టీ గెలుస్తుంది, టీడీపీ పార్టీని భూస్థాపితం చేస్తుందని వైసీపీ వాళ్ళు అంటున్నారు.
ఇంకా పది పదకొండు సీట్లు కూడా రావేం చూడు. ఏం వాళ్ళు వాళ్ళు చేసిన అరాచకాలు అట్టుండే అదురుపోతున్నారు. వాళ్ళు వస్తే మనల్ని ఆడ సావదింగుతారు అని భయపడుతున్నారు. అది
మరి ఎందుకని ఇంకా మేమే గెలుస్తామని చెప్పి అలా మాట్లాడుతాం ఎందుకని?
చెప్పుకోవడానికి లేదు, అది ఏదో మేకపోతే గాంభీర్యం, ఆ మాట అనకపోతే జనంలో తిరగలేమని చెప్పుకోవటం.
అంటే వైసీపీ పార్టీ భూస్థాపనం అయిపోతుంది, మనం ఎలా మా మాట్లాడి ప్రజలు ఉండాలంటున్నా కొనుక్కోవచ్చా?
అవన్నీ ఒట్టి మాటలండి, వాళ్ళు ఏదో కాని మాటలు చెప్పుకోవటమే. ఇక అవన్నీ జరిగేవి కాదు, ఇంకా జరగవు. రెండు వేల ఇరవై తొమ్మిదిలో కూడా టీడీపీ వచ్చేది పక్కాగా ఇంకా. అది
అంటే ఇరవై ఏడులో జగన్ పాదయాత్ర చేస్తారు, టూ పాయింట్ ఓ చూపిస్తారు అంటున్నారు.
అవన్నీ ఏం లేదులేండి, టూ పాయింట్ ఈ లోపలనే నూగుతారు ఆయన లోపల, ఏమి రాదు ఆయన.
లోపల లోపల
ఖచ్చితంగా. అవి అరాచకంగా చేసుకోకూడదండి, ఈయన చేతితో ఒప్పుకోడు. మేము ఊళ్ళో ఇప్పుడు అదే మేము అనుకుంటున్నాం, అబ్బాయి కరెక్ట్గా ఉండాలి, ఎవడు జోలికి పోవద్దు, ఏం తగాదలు తేవద్దు అని చెబుతుంటాడు. అది మేము రోజు టీవీలో సెల్లులో చూస్తుంటాం కదా, అబ్బాయి ఎవడన్నా తప్పు చేస్తే నేను ఒప్పుకోనని చెబుతాడు chandrababu నాయుడు గారు. అసలు ఒప్పుకోడు అట్ట వాటికి.
మీరు ఎప్పుడైనా కలిసారు బాబు chandrababu గారు?
కలిసాం సార్, ఎందుకు గలం మేము.
అంటే గతంలో జగన్మోహన్ రెడ్డి ఏదైనా ప్రజలు వెళ్తే చూస్తే టికెట్ల రేట్లు పెట్టడం కానీ, జగన్మోహన్ రెడ్డి ఎప్పుడైనా ప్రజలు తిరిగాడు అసలు?
అసలు మేము పోయి అరగం లేదు సార్, మేము ఆయన కాడికి పోయి అరగం అసలు.
నాకు అవసరం కూడా
అంటే ఎప్పుడన్నా chandrababu ఇప్పుడు ప్రజల్లో తిరుగుతున్నాడు, లేదా పెన్షన్ ఒకటో తారీఖు ఇచ్చేస్తున్నాడు. గతంలో జగన్మోహన్ అలా ఎప్పుడైనా తిరిగాడా?
ఆయన ఏదన్నా పర్యటన పోవాలంటే అదంతా అయిపోయినాక సప్పపడ్డాక పోతాడు సార్. ఒక పది పదిహేను రోజులు పోయి అట్లా హెలికాప్టర్లో తిరిగి అవును వస్తుంటాడు సార్.
ఏ తిరిగాడంట బాబాయ్ ప్రజల్లో జగన్మోహన్ రెడ్డి?
ఏడ సార్, ఏడ తిరిగాడు అసలు, ఎక్కడ తిరిగాడు ఆయన చెప్పమను. అది.
అంటే సార్ మరి ఏదైతే లిక్కర్ స్కామ్లో కూడా వాళ్ళ ఆస్తులు అంటే వాళ్ళకి ఏదైతే బెయిల్ మీద ఉన్న బెయిల్ కూడా క్యాన్సిల్ చేసి ఈ రోజున హైకోర్టు కూడా స్టే ఇచ్చి మీరు విచారణ త్వరగతిన విచారణకి రండి అని చెప్పి మాట్లాడడం ఎంతో ఎలా చూడొచ్చు అంటారు?
ఎందుకు ఎందుకు చేస్తారు? ఒక ఒక వ్యక్తిని బెయిల్ రద్దు చేసే అంత వచ్చిందిరా అంటే దాంట్లో గ్రావిటీ ఆఫ్ అఫెన్స్ చూస్తారు.
అవును.
గ్రావిటీ ఆఫ్ అఫెన్స్ ఎంత ఉంది, ఎంత నిజము, ఎంత అబద్ధము. నిన్న కారుమూరి వెంకటరెడ్డికి ఏం చేయలేదే, ఇమ్మీడియట్గా బెయిల్ ఇచ్చారు. ఎందుకు ఇచ్చారంటే అది వర్షన్ మాత్రమే, డిబేట్లో ఇచ్చిన వర్షన్ మాత్రమే, దాన్ని ఫుల్ఫిల్ కాదు అది, కాబట్టి అతనికి బెయిల్ ఇచ్చారు.
అవును.
వీళ్ళది లిక్కర్ స్కామ్ అనేది జోగి రమేష్ కానీ వీళ్ళు కానీ మొదటి నుంచి ఉంటున్న అలవాటు వాళ్ళకి లిక్కర్ స్కామ్ మొదటి నుంచి ఉంది కాబట్టి వాళ్ళు దాన్ని బయటకు తీశారు. దానిలో ఉన్నటువంటి సార్వత్రం గ్రావిటీ ఆఫ్ అఫెన్స్ బయటకు తీస్తారు. దాని తర్వాత ఎంక్వైరీ జరుగుతుంది. ఇప్పుడు అటాచ్మెంట్ ఇచ్చారు. అటాచ్మెంట్ ఎందుకు ఇస్తారండి? గ్రావిటీ ఆఫ్ అఫెన్స్ లేకపోతే ఊరికనే ఇస్తే ఊరుకుంటారా?
అవును.
ప్రజలు ఊరుకుంటారా? ఏం కాదు కదా. కాబట్టి వాళ్ళకి ఏదంటే ఈ అబద్ధాలు ఆడే మాటలకి ప్రజలు నమ్ముతారు. పోయినసారి నమ్మారు, పోయినసారి అయిపోయింది, నలభై శాతం ఓట్లు వేశారని. ఈసారి ఎవడు నమ్మేవాడు లేడు సార్,
ఏం సార్ జగన్మోహన్ రెడ్డి మళ్ళీ గెలిపించడానికి ప్రజలందరూ సిద్ధంగా ఉన్నారంట కదా?
ఎవ్వడు లేడు, ఎవ్వరు లేరు. పోతే ఆ కమ్యూనిటీకి కొంత అభిమానం ఉంటుంది. కమ్యూనిటీకి ఒక కమ్యూనిటీకి ప పదహారు పర్సెంట్ ఉన్న కమ్యూనిటీ వేస్తే ఓట్లు గెలవాల్సింది ఇది లేదు. కంప్లీట్ అందరికీ మనసులో ఉంది. ప్రజలు చాలా విఘ్నులు. ఓటేసేటప్పుడు చూపిస్తారు మా తడాకేందనేది. ఇది ఈ ఈ యొక్క ఇష్యూని బాబాసాహెబ్ అంబేద్కరు బ్రిటిష్ వాళ్ళ దగ్గర అడిగిన ఓటు హక్కు ఇది. ఆయన ఎందుకు అడిగాడు? ఒక సరైన పరిపాలన లేకపోతే దించేసి వేరే వాడిని ఎన్నుకుంటాము.
ఎస్ అవును.
ఆయన ఎన్నుకున్న కాజే అది. కాబట్టి నువ్వు చెప్పినంత మాత్రాన ప్రజలు ఎవ్వరు కూడా నమ్మరు. ప్రజలు చూస్తున్నారు, అందరూ విఘ్నులే. ఇప్పుడు మనం చెప్పేది ఏంటంటే ఇళ్లలో ఆడవాళ్ళు కూడా చెప్తున్నారు అంత దుర్మార్గుడా అని. ఇప్పుడు నువ్వు వచ్చిన కాడి నుంచి దాడులు, హత్యలు, జైల్లో పోయి వీళ్ళని పరామర్శిస్తున్నావు కానీ ఒక రైతుని లేకపోతే ఒక వీళ్ళని పరామర్శించావా నువ్వు? నీ జీవితం అసలు అసలు పొలిటికల్ జీవితం అదే. మీరు వచ్చింది ఎందుకని? మా డబ్బు, ఇన్కమ్ ట్యాక్స్ మా డబ్బు, ప్రజల డబ్బుని బాగా శుభ్రంగా చూసి ప్రజలకు కావాల్సిన ఏంటో చూడయ్యా అని నీకోసం నీకు అప్పగిచ్చాము. అంతేగాని నువ్వు తిని ప్లేన్లలో తిరిగి డబ్బు దాచిపెట్టుకొని వీళ్ళని అన్యాయం చేయమని కాదు. కాబట్టి ఎప్పుడైనా ఇప్పటికి కూడా నీ ప్రభుత్వం ఓడిపోయింది కదా, నువ్వు ఎలా సానుభూతి సంపాదించాలి ప్రజల్లో? మంచిగా నువ్వు మాట్లాడే మాటలు నీ యొక్క ప్రతినిధులకు చెప్పు, ఏం మాట్లాడుతున్నారా మీరు డిబేట్లలో, మీ నుంచి నాకు నాశనం అయిపోయింది, వాళ్ళకి బుద్ధి చెప్పి నువ్వు సానుభూతి సంపాదించి ఓట్లు సంపాదించు, అంతేగాని నీ ఇష్టం వచ్చినట్టు మాట్లాడితే ఇంకా డౌన్కి పోతావు కానీ పైకి రావు.